కూడా అబ్బా అనిపించేది దేవుడు చేయబోతున్నాడు. అనలేని వాళ్ళకి వచ్చే సంవత్సరం అంత కృపాకాలంలో ఉన్నాం కనుక ఇంకో అవకాశం ఇస్తాను. Are you ready? నువ్వు ఏ మాత్రపు దానం అన్నాడు. అంటే గొప్ప పర్వతమా అంటే మందిరం కట్టకుండా ఉండటం వాళ్ళకి, మందిరం వాళ్ళకి ఏంటిది గొప్ప, ఆ కట్టకుండా ఉండటం ఆ సమస్య వాళ్ళకి గొప్ప పర్వతం. ఆ పర్వతంతో దేవుడు అంటాడు, నువ్వు ఎంత మాత్రపు దానం. మళ్ళా 1, 2, 3, హల్లెలూయా. నువ్వు ఎంత మాత్రపు దానం. నా బిడ్డలకి వివాహమై 7 సంవత్సరాలై బిడ్డలు ఇవ్వకుండా అడ్డగించడానికి నువ్వు ఎంత మాత్రపు దానం. నా బిడ్డల యొక్క పిల్లలకి వివాహాన్ని అడ్డగించడానికి, జరగకుండా అడ్డగించడానికి నువ్వు ఎంత మాత్రపు దానవు. ఆ పాప వివాహం జరగకుండా ఉండడానికి నువ్వు అడ్డగించడానికి నువ్వు ఎంత మాత్రపు దానం. అబ్బా అనండి మనం. అబ్బా! ఆ కుమారుడి యొక్క వివాహం జరిగించకుండా ఉండడానికి నువ్వు ఎంత మాత్రపు దానవు. చూడండి ఆ వాక్యం చదువుతుంటే ఏమో ఉంటుంది అసలు, ఏమో ఉంటుంది, ఏమో ఉంటుంది. జెకర్యా గ్రంథం.